चलेगा।
अंबानी जुल्म नहीं चलेगा,
नहीं चलेगा, नहीं चलेगा।
अंबानी बिजनेस नहीं चलेगा,
नहीं चलेगा, नहीं चलेगा।
अदानी बिजनेस नहीं चलेगा,
नहीं चलेगा, नहीं चलेगा।
Save Indian farmers, save Indian agriculture.
కాపాడుకుందాం దేశానికి అన్నం పెట్టే రైతన్నను, కాపాడుకుందాం దేశానికి అన్నం పెట్టే రైతన్నను.
వచ్చిన రైతు వ్యతిరేక చట్టాలు రద్దు చేయమని దాదాపు లక్షలాది మంది రైతులు ఇరవై రోజులుగా ఎముకల గురక చలిలో ఢిల్లీ సరిహద్దులో పెద్ద ఎత్తున పోరాటం చేస్తా ఉన్నారు. రైతు బిడ్డలుగా, యూనివర్సిటీ పరిశోధక విద్యార్థులుగా మా బాధ్యతగా ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో మేము ఒక్కరోజు దీక్ష కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున రైతులు, రైతులకు మద్దతుగా వేలాది మంది విద్యార్థులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా పెద్ద ఎత్తున రైతు వ్యతిరేక బిల్లుకి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉంటే నరేంద్ర మోదీ ప్రభుత్వం ఇద్దరు ముగ్గురు పెట్టుబడిదారుల కోసం, టాటా, అంబానీ, ఆదాని కోసం కోట్లాది మంది రైతులను మొత్తం కూడా ఇవాళ రోడ్ల మీద ఒక భయంకరమైన స్థితి దేశంలో నెలకొన్నది. ఇవాళ కేవలం రైతు పోరాటం మాత్రమే కాదు, ఇవి రైతు వ్యతిరేక చట్టాలు మాత్రమే కాదు, నరేంద్ర మోడీ తీసుకొచ్చిన మూడు మూడు చట్టాలు దేశ వ్యతిరేక చట్టాలు. భవిష్యత్తులో దేశంలో వస్తువులని వేల రూపాయలకు పెట్టి కొనుక్కునే ఒక స్థితి ఈ దేశంలో ఏర్పడుతుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం ఆ మూడు చట్టాలు రద్దు చేయాలని చెప్పేసి ఓయూ కేంద్రంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతుల పోరాటానికి ఓయూ పూర్తి స్థాయిలో సంఘీభావంగా భవిష్యత్తులో కూడా మా పోరాటం కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.